సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
నవనిర్మాణ దీక్ష ముగింపు సభలో పాల్గొనేందుకు ఇటీవల కాకినాడ వచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తిరిగి వెళ్లే క్రమంలో సీఎం కాన్వాయ్ కోసం అక్కడి పోలీసులు ఓ అంబులెన్స్ను ఆపేయడం social media లో చర్చకి దారితీసింది. గురువారం రాత్రి కాకినాడ నుంచి సీఎం చంద్రబాబు నాయుడు తిరిగి వెళ్తున్న క్రమంలోనే ఆయన కాన్వాయ్ ప్రయాణిస్తున్న మార్గంలోని ఓ చౌరాస్తా వద్ద బందోబస్తులో భాగంగా పోలీసులు ఇతర వాహనాలని అటువైపు వెళ్లకుండా అడ్డుకున్నారు. దీంతో దాదాపు ఇరవై నిమిషాల పాటు వాహనాలు అక్కడే ట్రాఫిక్ జామ్లో నిలిచిపోయాయి. అలా నిలిచిపోయిన వాహనాల్లోనే ఓ ambulance సైతం ఉండటం, ఆ దృశ్యాన్ని తన మొబైల్ కెమెరాలో బంధించిన ఓ స్థానికుడు ఆ వీడియో ఫుటేజీని social media లో పోస్ట్ చేయడం జరిగిపోయాయి. social media లో వైరల్ అయిన ఈ ఉదంతంపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వీవీఐపీ సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టమని ఓవైపు కేంద్రం నుంచి స్పష్టమైన ఆదేశాలు వెలువడుతున్నా, మరోవైపు అనునిత్యం దేశంలో ఏదో ఓ చోట ఇటువంటి దృశ్యాలే కనిపిస్తున్నాయని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.